వక్స్ బోర్డు ఆస్తుల అన్యాక్రాంతం కాకుండా విధి విధానాల రూపొందిస్తున్నానని కర్నూలు wakf బోర్డు ప్రెసిడెంట్ మహమ్మద్ ఇబ్రహీం తెలిపారు. కర్నూలు నగరంలోని వక్స్ బోర్డు కార్యాలయంలో wakf బోర్డు ప్రెసిడెంట్గా నూతనంగా బాధ్యతలు చేపట్టారు. అనంతరం విలేకరులతో మాట్లాడుతూ కర్నూలులో వర్క్ కాంప్లెక్స్ షాపుల బకాయిలు పేరుకుపోయాయని, త్వరితగతిన పెండింగ్లో ఉన్న షాప్ బకాయిలను తక్షణమే కట్టాలని ఒక్కో కాంప్లెక్స్ షాపుల యజమానులను కోరారు. కర్నూలు పరిసర ప్రాంతాల్లో వక్స్ బోర్డు భూములు అన్యాక్రాంతం అయ్యాయని తెలిపారు.
వేదికను అలంకరించినటువంటి వివిధ తెలుగుదేశం పార్టీ నాయ సార్, ఎలక్షన్ల కన్నా ముందు కర్నూలు టౌన్లో ఉండేటువంటి ముస్లిం యువకులు కానీ twenty four twenty four by seven ఉంటుంది. కానీ.
अभी ममलिया कॉम्प्लेक्स में वो मीडिया का चल रहा है इंटरव्यू।
అదే ఇక్కడ షాదికా వక్ఫ్ బోర్డ్ కాంప్లెక్స్లో ఫొటోస్ ఏమైనా తీసినారా?
మేము ఇక్కడ కమిటీ ఇది ఫస్ట్ టైంగా అందరు ప్రమాణ స్వీకారం చేస్తున్నారు. ఈరోజు టేక్ చార్జ్ తీసుకున్నారు. మేము ఆల్రెడీగా ఒక పది రోజుల నుంచి తీసుకున్న ముందర మన దగ్గర నుంచి మనం అంతా మెటీరియల్ని గ్యాదర్ చేస్తున్నాం. ప్రాపర్ వేగా చేయాలని, ఎవరికి ఏ విధానంగా డిస్టర్బ్ కూడా కాకూడదు, వక్ఫ్ భూమి కూడా మనం కాపాడుకోవాలా, లేని వాళ్ళకి యూజ్ చేయకూడదు, లే చేసినది తప్పు చేయకుండా ఫస్ట్ మెటీరియల్గా మేము స్టడీ చేస్తాము. దాని దగ్గర దానికి దానిపైన ఏం యాక్షన్ తీసుకోవాలన్నాక ఖచ్చితంగా ప్రభుత్వ ప్రకారంగా యాజ్ పర్ Bylaw as per rules ప్రకారంగా దానిపైన కఠినమైన చర్యలు తీసుకోవాలంటే ఏ ఎక్కడ దూరమైనా పోయి మేము చర్యలు తీసుకునేది ఆగదు.
rules ప్రకారం
ఇప్పుడు ఇంకోటి, ఈ మొహమ్మదియా వక్ఫ్ కాంప్లెక్స్లో నూట అరవై షాప్స్ ఉన్నాయి. చూస్తుండగా చాలా దీంట్లో కూడా స్క్వేర్ ఫీట్ చాలా తక్కువ రేట్లో ఉన్నారు. ముందర చాలా తక్కువ ఉన్నాయి రేట్లు. ఇంకోటి ఏమంటే చాలామంది దీంట్లో బహాయిలు కూడా ఎక్కువ మంది ఉన్నారు. దీ ఇది వక్ఫ్కి సంబంధించిన వక్ఫ్కి సంబంధించిన ఆస్తి, దానికి ఒక్క పైసా కూడా మిస్ కాకుండా బకాయి లేకుండా మా కమిటీ పనిచేస్తుంది. ఏ రూపంగా వాళ్ళకి ఏమైనా వాళ్ళు కట్టకుండా ఇది చేస్తే కూడా వాళ్ళకి యాక్షన్ తీసుకోవడానికి వెనకాలాడము.
ఈరోజు వక్ఫ్ బోర్డ్ అంటే పది మందికి మంచి జరుగుతుందని, ముస్లిం సోదరులకు మంచి జరుగుతుందని చెప్పేసి మా యొక్క పెద్దలు అప్పటి రోజుల్లో దాన విక్రయాలు చేసేటువంటిది ఈ వక్ఫ్ బోర్డ్ అనేటువంటిది. ఈ యొక్క వక్ఫ్ బోర్డులో ఈ యొక్క మహమ్మదీయ కాంప్లెక్స్లో దాదాపు నూట నూట అరవై షాపులు ఉన్నాయి. తర్వాత ఈ వక్ఫ్ బోర్డు సంబంధించి కర్నూలు టౌన్ కానీ కౌన్ టౌన్ యొక్క పరిసర ప్రాంతాల్లో కానీ వక్ఫ్ సంబంధించినటువంటి భూములు ఉన్నాయి. ఇప్పుడు దాకా సోదరుడు చెప్పినట్టు ఈ యొక్క వక్ఫ్ భూముల్లో కొంత తగాదాలు కానీ కబ్జాలు కానీ ఉన్నాయనే వార్తలు మాకు కూడా వినిపిస్తూ ఉన్నాయి. ఇక్కడ మంత్రి గారు ఒక ముఖ్యమైనటువంటి ఉద్దేశంతో కమిటీని నియమించడం జరిగింది. ఏంటి ఆ ఉద్దేశం అంటే, వక్ఫ్లో ఉండేటువంటి స్థలాలు కానీ లేదా వక్ఫ్ కాంప్లెక్స్ వచ్చేటువంటి ఈ రెంట్లు ఏవైతే ఉన్నాయో దాదాపు ఈ రెంట్ల నుంచి ఒక వంద కుటుంబాల నుంచి రెండు వందల కుటుంబాలకు మంచి చేయడానికి ఉపయోగపడుతుంది. ఏది ప్రతి నెల.